దాన్ని మనం దగ్గర నుంచి సెట్ చేయాలి. మనమే దాంతో పాటు తాగి మనము మనం సపోర్ట్ చేసినాం అంటే అది పెద్దగా అవుతుంది. ఇంకా అప్పుడు ఏమైంది, బజరంగ్ దళం వాళ్ళు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు అంతా అక్కడ నిండేది, నిండి అది కామన్. ఎందుకంటే వాళ్ళది కూడా కావాలి కాబట్టి ఇక అది లాస్ట్కి వచ్చేసరికి ఏదో ఒకటి సరిపోయింది. అదొకటి అయింది. అందుకనే ముందు రోజు నేను అన్నాను, ఉప్పుగూడ రైల్వే స్టేషన్ బ్రిడ్జ్ ఉంది కదా, ఆ బ్రిడ్జ్ మీద అందరూ 11కి అయింది దానికి అట్లా ఒకటి చెప్పినాం అప్పటికే, కానీ లేదు. ఇప్పుడు అండర్ గ్రౌండ్ బ్రిడ్జ్ అయింది, ఇప్పుడు తక్కువ ఉంటుండొచ్చు. అది ఎట్లుందో చూస్తున్నాం. అట్లా లలితాబాగ్ అట్లా వస్తాయి కదా, చాలా ఇబ్బంది ఉంటుంది. అందుకని కొంచెం దాన్ని మన దగ్గర కూడా సందులలో పెట్టేటోళ్ళు అవి తక్కువ చేసుకొని మట్టి వినాయకులకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చి ఈ పొల్యూషన్ కాలుష్యం లేకుండా అదంతా మనం సెట్ చేయాలి. ఇది ఉంటుంది. సంవత్సరాన్ని నిలబెడతాం. అయిపోయేది 11th, 18th దాన్ని
18th, 18th. 17.
అంటే మనము ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా సేమ్ కంటిన్యూ అవుతుంది. అప్లయింగ్ ఎట్లుంటే ఆఫీసర్స్ ఫర్దర్ అప్లై చేయడం, తీసుకోవడం, ఎవరెవరు అడుగుకోవడం, కమిటీ ఏర్పాటు చేసుకోవడం, కమిటీలో ఒక లీడర్గా ఒక ముందు ఉండడం, దాన్ని బట్టి మనం ఫర్దర్ చేయాలి. అప్లై చేసినంత ముందే చేసుకోండి. మనకు వచ్చే పంచాయతీ అంతా డీజే కాడ గొడవ వస్తుంది, అంతే. అంత బాగానే ఉంటుంది కానీ డీజే కాడ గొడవ వస్తుంది. సరే, ఏది ఏమైనా ఆ టైంలో అది రొటీన్ అవుతుంటుంది. కోఆపరేట్ మీరు మా అందరూ కలిస్తేనే అది సక్సెస్ అవుతుంది. కొన్ని విషయాలు ఎట్లా వస్తాయంటే తాగినప్పుడు గొడవ వస్తుంటారు. తాగినోడిని నేను ఎవరో ఒక దెబ్బ వేసిన అనుకో, మనం 10 మంది వస్తాం, వాళ్ళు రారు. సార్ తీసుకుపోతారు సార్, వాళ్ళు లొల్లి చేస్తున్నారు, తర్వాత వచ్చి ఎట్లుంటుంది అట్లా వస్తుంది. అక్కడ ఏమైందంటే ఆ ఇష్యూలో ఆ ప్లేస్లలో నువ్వెంతో నేను అంత అనుకుంటా. అక్కడ ఎవరెవరు తగ్గాలి, తగ్గాలంటే మేము తగ్గలేము. మేము తగ్గింది తగ్గము, మేము తగ్గితే వేరే తీరు ఉంటుంది కదా. మేము తగ్గితే ఏమైందంటే ఈ క్వశ్చన్ క్యారెక్టర్ ఉంది కదా, ఇష్యూలు అట్లుంటాయి అన్నమాట. ఎందుకంటే నేను అంత మొత్తంలో చేసిన, ముట్టుకూరు చేసిన, ఇంకా పోలీసులతో చెప్పినాక చేసిన, అదేవిధంగా ఎస్ఐగా మనము ఆర్డర్స్ చెప్పినాక పలకడం సిటీనే.